సార్ మా అమ్మ నాగపూరు, నేను బిడ్డను, నన్ను ఏదో కొట్టించుంటారు. కొడుకు కోడలు మేము పోయారు కొట్టి చంపిండ్రు. మేము ఒక ముసలిదాన్ని, ఇరవై ఏళ్ళ ముసలిదాన్ని చచ్చిపోయిందని మరసంగా ఉన్నాం. మేము ఒక మరసంగా ఉంటే నేను పోయి కార్యక్రమాలు చేస్తుంటే దెబ్బలు కనిపించినవి. అడిగినాము కొడుకు కోడల్ని, ఒకవేళ కొడితే చెప్పండి, ఇరవై ఏళ్ళ కొడితే ఒకటే ఒకటే వండుకొని తిన్నది కదా, ఇప్పుడు ఎందుకు కొట్టిండ్రు, దెబ్బలు కనిపిస్తుంది అని అడిగినాము. చెప్పలేదు. సార్లో తనకు వచ్చినాక నేను ఒకదాన్నే చంపినాను మా మరదలు అన్నది. మేము వీడి పోస్ట్ మార్టం చేసుకుని వచ్చాం సార్. ఇచ్చిన
ఓకే. ఎవరిని కలిసింది పోయి?
మేము అందరం అడిగిన ఆడవాళ్ళని అడిగితే ఒప్పుకోలేదు. ఊరోళ్ళు అందరూ కూడా అడిగినరు. ఒకటి దగ్గర అడిగితే కాంప్లైంట్ ఇస్తే ఒప్పుకోలేదు. కాంప్లైంట్ ఇచ్చినాక ఊరోళ్ళు అందరూ పోయి కాంప్లైంట్ ఇచ్చినాక స్టేషన్లో ఒప్పుకున్నారు sir.
One four under section one nought three clause one nought three two thirty eight B N S కింద రేవల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కేసు పూర్వపరాలు ఏమైందంటే, ఈ మృతురాలు ఎల్లమ్మ, ఆమె కోడలు బోగురమ్మ, వీళ్ళిద్దరు నాగాపూర్కి సంబంధించిన వాస్తవ్యులు. ఇంట్లో అత్త పోరుతున్నాడు, అత్త కోడలు ఇద్దరు కొట్లాడతారు. ఇంట్లో ఈ అత్త ఊరికే డబ్బులు అడగడం, మెడిసిన్స్కు చిన్న చిన్న పనులు చెప్పడం కూడా కోడలు చెప్తుంటే ఇద్దరి మధ్య వాగ్వివాదం జరిగితే ఈ బోగురమ్మ కోపంతో అత్తను ఊరికే నీతోనే ఇదే రకరకాల ఇష్యూస్ అవుతున్నాయని ఆమె ఆమె కట్టెతోనో కొట్టిన తర్వాత ఆమె కోడలను బూతు మాటలు తిడితే ఈ కోడలు ఏం చేసింది, బోగురమ్మ ఇంట్లో ఉన్న పెంక తీసుకొని తల మీద వీపు మీద గట్టిగా దెబ్బలు కొట్టడం వల్ల ఆ అత్త అక్కడనే పడిపోతుంది. పడిపోయి అక్కడనే చనిపోయిన తర్వాత ఈమె ఏం చేస్తుంది బోగురమ్మ అంటే, ఈ చనిపోయింది నా మీద వస్తుందని ఆమెను లేపి ఇంట్లో పండబెడుతుంది. పండబెట్టి ఈ బ్లాంకెట్స్ అన్న దాంట్లో చుట్టాలనంతా పిలిపించుకొచ్చి అవి చెప్తుంది. చెప్పిన తర్వాత నెక్స్ట్ ఫిఫ్త్ నాడు నెక్స్ట్ డే రోజు అంత్యక్రియలు చేద్దామని కూ కూతుర్లంతా ఆ శవాన్ని లేపుతుంటే ఎంత హెడ్ ఇంజరీ ఉంటుంది, బ్యాక్ సైడ్ అంతా ఇంజరీ ఉంది, మొత్తం రక్తం ఉంటుంది. ఇది ఎట్లయింది అనేది తెలుసుకోవడానికని పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. ఇట్లా రక్తగాయాలతో మా అమ్మ పడిపోయినదంటే దాని మీద ఒక కేసు రిజిస్టర్ చేసి విచారిస్తుంటే వాళ్ళ కోడలు చెప్తుంది అనమాట, మేము ఇట్లా ఇద్దరి మధ్య పైసలు ఇష్యూలు వచ్చింది, నన్ను బూత్ మాటలు తిడితే నేను ఫస్ట్ కట్టెతో కొట్టి తర్వాత పెంకతో కొట్టిన కేసు నా మీదకి రావద్దని అట్లనే ప పడుకోబెట్టి సాక్ష్యాలు లేకుండా చేయాలని చెప్పి ఈ దాని మీద కేసు రిజిస్టర్ చేయగానే ఈమె తన తల్లిగారికి ఇంటికి వెళ్ళిపోయింది. ఈరోజు రేవల్లి హాస్పిటల్ దగ్గరకు వచ్చి హాస్పిటల్ దగ్గర ట్రీట్మెంట్కి వస్తుంటే పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆమెను పట్టుకొచ్చి విచారిస్తే ఆమె తన నేరాన్ని ఒప్పుకున్నది. ఒప్పుకున్న తర్వాత ఆమె ఎక్కడనే పెంక కొట్టినది ఎక్కడుందంటే ఇంట్లో ఉన్నదని చెప్పింది. పెంక, ఆ కట్టె, ఆ రక్త మరకలకు సంబంధించిన క్లాత్స్ కూడా ఈరోజు సీ సీజ్ చేయడం జరిగింది. ఈ కేసును ఇమీడియట్లీ ట్రేస్ చేయడం లోపల S I Rajitha Revalli and C I Wanaparthy Krishna ఇద్దరు కూడా విత్ ఇన్ అవర్స్ లోపల కేసు ఛేదించారు. కాబట్టి వీళ్లకు డిపార్ట్మెంట్ తరఫున అప్రిషియేషన్ చెప్తున్నాను.